అట్లా తీయద్దు, జోబులో జోబులో లేపుతారు. తీయరు.
పని చేయండి సార్, అలా కూర్చుంటాడు. నువ్వు పోయి కూర్చో రాంబాబు, నువ్వు పోయి కూర్చో, నేను గట్టిగా మాట్లాడుతుంది కదా.
జర ఇటు రండి అన్న. లక్ష్మీపురం
చిన్న విషయం, ఇది పెద్ద విషయం చూస్తున్నావు కదా ఎట్లుందో.
ఫ్యాన్ ఉంది.
లక్ష్మీపురం ఒక మాట చెప్తున్నా, లక్ష్మీపురం గ్రామస్తుల మీద నాకు మంచి ఇంప్రెషన్ లేదు. అంటే మీరు స్వార్థపరులు. నా రాజీనామాతోటే మీకు పైసలు వచ్చినాయి, కానీ మీరు ప్రతిసారి వాడుకొని ఎట్లా అవకాశం ఉంటే అట్లా మాట్లాడతారు, అట్లా చేస్తారు. అటువంటి బిహేవియర్ మీ లక్ష్మీపురం ఉన్నది. కాబట్టి నాకు మంచి ఇంప్రెషన్ లేదు. కానీ అట్లని చెప్పి మీ మీద నాకు కోపం కూడా లేదు, ప్రేమ లేదు, కోపం లేదు లక్ష్మీపురం గ్రామస్తులు. ఎందుకంటే ఎంత స్వార్థపరులు అంటే మీకోసం నేను అసెంబ్లీలో కొట్లాడినా, నా పదవి త్యాగం చేసిన, ఓట్లు అమ్ముకున్నారు మీరు, మిమ్మల్ని మీరు అమ్ముకున్నారు వాళ్ళు. నా నా పదవి త్యాగంతో మీకు పైసలు వచ్చినాయి.
మొన్న ఎంపీ ఎలక్షన్ అప్పుడు ఒక ఏకగ్రీవం చేసాం సార్, మొత్తం ఒక వన్ సైడ్ చేసాం మొత్తం.
ఇప్పుడు ఏం కావాలి చెప్పు, నేను ఏం చేస్తున్నా? ఏం మనుషులు మారాలి, మీరు ఆలోచన విధానం మారాలి. రాయి లాంటి గుండె కూడా బాగా
ముందుకు రండి అన్న, మీరు ముందుకు రండి.
రాయి లాంటి మనిషి కూడా
మీరు ముందుకు
వాస్తవం చెప్పండి. నువ్వు కూడా తప్పుంది నర్సిరెడ్డి, నువ్వు కూడా బాగా బాగా కమర్షియల్ అయిపోయారు మీరంతా. నాకు అర్థం కాలేదు మీ లక్ష్మీపురం గురించి ఏమనుకుంటారో ఏమో. నేను కమర్షియల్ కమర్షియల్ మనిషిలాగా చూస్తున్నాను. నాలాంటి గుణం, నాలాంటి నిజాయితీ పనిచేసేవాడు ఎక్కడ లేడు, నాలాగా ఫైట్ చేసేవాడు ఎవరు లేడు. నేను మన నియోజకవర్గ సమస్యల గురించి, భూ నిర్వాసితుల గురించి అసెంబ్లీ సాక్షి కొట్లాడినా, ముఖ్యమంత్రిని కలిసిన, కలెక్టర్ దగ్గరకు వచ్చినా, ఇంత ఇంత నిజాయితీగా పనిచేసేవాడు ఎవరు లేడు. అంత చేసినా కానీ మీకు ఎంత కమర్షియల్గా మాట్లాడుకుంటారు అంటే ఏమి ఇస్తావు, ఏం చేస్తావు, నీకు అట్లా ఇస్తే, నీ ప్యాకేజ్ ఇస్తే ఆ టైప్ మీరు క్యాండిడేట్. ఓ లీడర్ లేడు, ఓ మంచితనం లేదు, ఒక నైతిక విలువ లేవు, ఏమి లేదు లక్ష్మీపురం. ఇప్పటికైనా ఆలోచించండి నా విషయంలో నేను ఎటువంటి వాడిని అనేది, నేను ఎటువంటి ఎటువంటి క్యారెక్టర్ నాది, నేను ఎట్లా పని చేస్తున్నా, ఈ రాజకీయాల్లో ఉన్నప్పటి నుంచి ఎట్లా ఎంత నిజాయితీగా ఉన్నా అనేది ఆలోచన చేయండి ఫస్ట్. ఇంతసేపు కమర్షియల్గా కాదు.
సార్ ఇప్పుడు మేము మన ఎలక్షన్ అప్పుడు ఎంపీ ఎలక్షన్ అప్పుడు అదర్ పార్టీ ఎవరిని కూడా మా ఊరు రానిలే, ఏకగ్రీవంగా ఒకటే కట్టుకున్నాం సార్.
ఏకగ్రీవంగా మీకే వేసినాం సార్ అప్పుడు.
ఇది మాత్రం వందకు వంద చేస్తాం సార్. కాకపోతే సర్పంచ్ కూడా ఉండి అడగండి,
ఏకగ్రీవంగా మీకే వేసినాం సార్ అది. సర్పంచ్ చూస్తున్నానే
ఎంపీ ఎలక్షన్లో ఎమ్మెల్యే కూడా ఏం చేశారు?
ఎమ్మెల్యే అప్పుడు కూడా వేసాం సార్.
ఏం
కాబట్టి ఉప ఎన్నికలప్పుడు మాత్రం మేము ఎమ్మెల్యే వచ్చినాయి సార్, అన్ని
ఏం ఎమ్మెల్యే ఎలక్షన్ ఇప్పుడు ఏమొచ్చినాయి మీ బూత్లో?
వచ్చినాయి వచ్చినాయి సార్.
వచ్చినాయి సార్. ఉప ఎన్నికల్లో మాత్రం
మెజారిటీ వచ్చింది కానీ
మెజార్టీ వచ్చింది సార్.
ఏదైనా కానీ మీరు నేను
వన్ సైడ్ లేదు.
ఒక బై ఎలక్షన్ ఒకటే సార్.
మీకోసం తీసుకున్న రిస్క్ ఒక్క రాజీనామాతో ప్రభుత్వం దిగొచ్చింది మీ దగ్గరికి.
మోదీ.
అప్పటిదాకా మీకు అట్లా రెస్పాండ్ కాలే, పోలీసులను పెట్టి పని చేయించారు మీ దగ్గర. ఒక్క రాజీనామా చేస్తే మీ కాళ్ళకాడికి వచ్చింది. అది ఎవరి వల్ల వచ్చింది?
ఏమన్నా సార్
మరి ఆ మాత్రం విశ్వాసం మీకు ఉండాలి కదా. లక్ష్మీపురం గ్రామస్తులు లైఫ్ లాంగ్ సచ్చింది నాకు ఉండాలి. మీ కాళ్ళకాడ తీసుకొచ్చిన ప్రభుత్వాన్ని
లైఫ్ మొత్తం ఉంటుంది సార్, ఏదో
ఉంటుంది సార్, ఇంకా ఒకటి పుణ్యం చేయాలి సార్.
నాకు తెలిసినే బై ఎలక్షన్ అప్పుడు అమ్ముడు పోయి నేను స్వార్థం కోసం వన్ సైడ్
ప్రాణంగా కొట్లాడతాం ఏం చేయలేదు సార్. ఓట్ల పోలింగ్ చూస్తే అర్థమవుతుంది కదా సార్.
చేసిరే మీరు ధర్నా చేసిర్రు, ధర్నాకు వచ్చి కూర్చున్నా. బై ఎలక్షన్ అయినాక ధర్నా చేస్తే మరి కూడా చౌరస్తా నేను వచ్చి కూర్చున్నా.
అదే రోజు ప్యాకేజ్
మరి ఇప్పుడు ఏంది
మీరు లాస్ట్ టైం కూడా మాకు ఆడ మన బస్ దగ్గర ఉన్నప్పుడు ఎంపీ ఎలక్షన్ ఏకగ్రీవంగానే చేసాం సార్.
ఏంది ఏంది ఇప్పుడు ఏం చేయాలి?
మళ్ళా
అట్లా చేయాలంటే మనం గవర్నమెంట్ ఉన్నదిగా, ఇప్పుడు అన్ని ప్రాబ్లమ్స్ ఉన్నది కదా. మీకు మర్రిగూడెం వాళ్ళకు ఎక్కడనో అది ఒక వేరే జిల్లా అయితే కష్టం అని అంటారు కాబట్టి ఇక్కడ నియర్ బై ఏరియాలో మంచి ప్లాట్లు ఇప్పించి చింతపల్లి దగ్గర త్వరలో చేపిస్తారు.
చింతపల్లి దగ్గర
నేను ఉన్నంత వరకు మీకు అన్యాయం జరగదు, అది మాత్రం గ్యారెంటీ రాసిస్తా.
లక్ష్మీపురం బూత్లో మన ఎమ్మెల్యేకి ఎన్ని వచ్చినాయి? ట్వంటీ త్రీలో లక్ష్మీపురం బూత్లో మన జనరల్ ఎలక్షన్.
అక్కడ యాదాద్రి డిస్ట్రిక్ట్ చేంజ్ అయితే డిస్ట్రిక్ట్ మారితే కష్టమవుతుంది.
అక్కడ మీరే అన్నారు కదా సార్, ఇబ్రాపట్నం కాడ దగ్గర.
అరే ట్రై చేసిన ఆయన నా ప్రయత్నం చేస్తున్నా, కానీ వేరే జిల్లా అనేసరికి ఒప్పుకుంటలేదు ప్రభుత్వం, జిల్లా మారితే ఒప్పుకుంటలేరు. నాకేమో మంచి అలానే ఉంది ప్లాట్, కానీ ఆడ గవర్నమెంట్ జిల్లా డిస్ట్రిక్ట్ మారొద్దంటారు, with in the district same డిస్ట్రిక్ట్లో ఇవ్వాలంటారు. ప్రయత్నం చేస్తున్నాను నేను
అదే మీరు ఆ రోజు అన్నారు కాబట్టి అనే మీ
నేను మళ్ళీ చెప్తున్నా, మీరు అడిగినా అడగకపోయినా శివన్నగూడెం రిజర్వాయర్ ఈ రిజర్వాయర్ కింద భూ నిర్వాసితులకు మ్యాక్సిమం వీలైనంత వరకు నా శాయశక్తిగా మీరు అడగకపోయినా మంచి
రైట్.
హైదరాబాద్ సైడ్ ఇస్తేనే కొంచెం
హైదరాబాద్ ఎక్కువ ఇస్తానని చెప్పిండే ఈయన, మళ్ళీ ఇప్పుడు రాదని ఈయన
అన్నది వాళ్ళు చెప్పిందే మీరు
ఆయన
అన్నీ మీరే చెప్పినాక ఇక మేమేం
ఊరికి ఎగనెస్ట్గా చీఫ్ మినిస్టర్ కూడా చేయలేడు.
చెప్పింది మీరే కదా సార్, అప్పుడు అన్నారు మీరే కదా
నీ పేరు ఏం పేరు? తలకాయ ఉందా? ప్రయత్నం చేస్తా అని చెప్పిన. ఏం చెప్పినా?
అన్నారు కదా. అదే ప్రయత్నం
ఏం చెప్పినా? ఏమన్నా
ప్రయత్నం చేస్తామన్నారు సార్.
ఏమన్నా ప్రయత్నం చేసి నేను చీఫ్ మినిస్టర్నా?
చేయడానికి కోసం ప్రయత్నం చేస్తాం.
ఏం మాట్లాడు? తలకాయ ఉండి మాట్లాడుతున్నావా?
అన్న అన్నారు అంటున్నాం సార్ మీరు.
రైట్, మాట్లాడుతున్నా యాజ్ ఎమ్మెల్యేగా యాజ్ ఎమ్మెల్యేగా మీకోసం ప్రయత్నం చేస్తా అన్నా. ఆ ప్రయత్నం చేయొద్దా?
చేయండి సార్.
ప్రయత్నం చేస్తే అదృష్టం ఉంటే అవుతుంది.
చాలా కొట్లాడండి
ఎక్కువ తక్కువ మా ఇటువంటి వాళ్ళతోటే ప్రాబ్లం వస్తుంది మీకు. మంచి నా మంచితనాన్ని వాళ్ళు వీక్నెస్గా తీసుకుంటారు, వీక్ పాయింట్ అనుకుంటున్నాను మంచితనాన్ని. నేను అతి మంచోడిని కదా, నేను చేతగానని అనుకుంటున్నాను.
చాలా కష్టం. కలెక్టర్ గారు మరి కూడా చౌరస్తాలో కూర్చున్నాడు.
ప్రయత్నం చేస్తా అని చెప్పిన ప్రయత్నం చేయడం నా ధర్మం. మీకోసం ఇంకెక్కువ ఎక్కువ రేట్ ఇప్పించడం నా ధర్మం. ప్రయత్నం చేస్తా, కాలేదు నువ్వు ఉన్నావు నా కోసం రేపు చేస్తావు, కాలేదన్నప్పుడు నువ్వేం చేస్తావు?
కోసం చాలా చేస్తాం సార్, మీకోసం
నేను మ్యాక్సిమం ప్రయత్నం చేస్తా అని చెప్పిన ప్రయత్నం చేస్తా. కాని పక్షంలో చింతపల్లి కాడిస్తా, ఇంకేం చేస్తావు? నేనే కాదు ఎవరైనా సరే ప్రపంచం అది ఏదైనా మంచి రేట్ ఇప్పిస్తానికే ప్రయత్నం చేయాలి. కాదు ఎట్టి పరిస్థితుల్లో కాదు అని అనుకున్నప్పుడు ఏం చేస్తాం మనం? ఆల్టర్నేట్ అదొకటే ఉంటుంది అంతే. మీరు మీరు ఎక్కువ తక్కువ ఆలోచించకండి.
మాకు ఏంటంటే
నా విషయంలో ఏం పెద్ద అనుమానాలు అవసరం లేదు. అవుతుంది. మీరు ఏం పేరు పేరు?
ఇంకా పద్దెనిమిది ఏళ్ళ ప్యాకేజీ కూడా రావాలి కదా సార్.
చిన్న ప్రాబ్లం ఏంటంటే ఊర్లో ఉండే పరిస్థితి సార్ మాకు మొత్తం గుంటలు ఎత్తిరు, మాకు అక్కడ చేసుకోవడానికి పని లేదు. ఉన్నది ఏంటంటే ప్లాస్టిక్ గొర్రెలు బర్రెలు సార్ అమ్ముడంటే అప్పుడు
ఎవరు అమ్ముడు పోయారు? బై బై ఎలక్షన్లో నువ్వు అమ్ముడు పోకపోతే నీకు గెలిచుంటే నా కొడుకును ఉరుకు ఉరికిపిస్తుంటే నేను ఒక్కొక్కరిని.
సార్
మీరు మీరే కదా నన్ను ఓడగొట్టు, నీకోసం నేను ఫైట్ చేస్తే నన్ను ఓడగొట్టారు మీరు. మీకు సిగ్గు చేయడం ఉండాలి.
అప్పుడు వాళ్ళు ఇప్పిస్తా అనేస్తారు కదా సార్.
మీకోసం నేను ఫైట్ చేస్తే నేను గెలిచుంటే గవర్నమెంట్ మీ కాళ్ళ కాడికి వచ్చింది కదా, మీ మీ ప్రాజెక్ట్ కాడికి కూడా వస్తాడా? చేతులారా కొట్లాడేటోళ్ళు ఓడగొట్టుకున్నారు మీరు. మీకోసం ఎవరైతే ప్రాణాలకు తెగించి కొట్లాడిండో వాడిని ఓడగొట్టుకున్నారు మీరు. ఆశ కొద్దీ వాడు అది ఇస్తానని ఇది ఇస్తాననే ఓడగొట్టుకున్నారు. అప్పుడు గెలిచింటే గవర్నమెంట్ ఉండన్నా ఇప్పుడు మాట్లాడుతున్నారు చాలా. ఇప్పటికి కూడా చెప్తున్నా, నేను ప్రయత్నం చేస్తా అని చెప్తున్నా, హండ్రెడ్ పర్సెంట్ ప్రయత్నం చేస్తా అని చెప్తున్నా. గవర్నమెంట్ వాళ్ళ రూల్కి ఏదైనా చేయలేము అన్నప్పుడు.